ఓం గం గణపతయే నమః. మేము సద్భావన టీము గుడి కమిటీ చలపతి గారు, మన సాంబా గారు ఒక మాట అనుకుని స్వామీజీ గారికి ఫోన్ చేసాం. ఫోన్ చేసిన తర్వాత ఆయన శ్రీపీఠంలో కొంచెం బిజీగా ఉంటాను కదా, చవితి రోజునే రావాలా లేకపోతే నవరాత్రులు ఏదో ఒక రోజు పెట్టుకోవచ్చా అని చెప్పేసి అన్నారు. సరే, ఒక రోజు ఏదో రకంగా ఒప్పించుకోగలిగితే ఇంకో రోజు అడ్వాన్స్ తీసు అడ్వాంటేజ్ తీసుకుందాం అని చెప్పేసి కంపల్సరీ చవితి రోజునే రావాలి సార్, ఇలాగ అరవై మూడు అడుగుల మట్టి విగ్రహం ఒక సద్భావన టీం తరపున వ్యవహారం చేసి చోడవరం యొక్క ప్రతిష్టని నలుదిశలా వ్యాపింప చేసేలాగా ప్రయత్నం జరుగుతుంది సార్. కంపల్సరీ మా మాట కొట్టేయకుండా ఇలా రావాలని చెప్పి అంటే గురువు గారిని అడిగి ఏదో విషయం చెప్తానని చెప్పి ఒక రెండు రోజులు టైం తీసుకుని మాకు అనుకూలంగా ఇలా వస్తాను గనిరెడ్డి అని చెప్పి చెప్ చెప్పారండి. చెప్పిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ ఇంకొక రోజు కూడా కావాలి సార్ టైం అని చెప్పి అంటే కొంచెం ఇబ్బంది పడినా నా మీద ప్రేమతో అభిమానంతో ఒప్పుకున్నందుకు గురువు గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. చోడవరం ప్రజల అందరికీ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు, గౌడేశ్వర స్వామి ఆశీస్సులు తప్పనిసరిగా ఉంటాయి. మీ ఆశీస్సులు కూడా అందించారు. చాలా చాలా సంతోషం అండి. ఈ రెండు రోజులు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి. నిన్నటి రోజుని అసలు ప్రోగ్రాం జరుగుద్దా లేదా ఏంటి అని చెప్పి అనుకుంటే స్వామివారి దయ వల్ల రెండు రోజులు కూడా మీ ప్రవచనాలు భక్తజనాన్ని అందరికీ అందించారండి. చాలా చాలా రుణపడి ఉంటానండి మీకు. కృతజ్ఞతలండి.